చేయకపోతే ప్రజలు నవ్వరు, కళను ఆదరించరు. మరి ఆ స్వేచ్ఛ కళాకారుడికి ఉంటుంది. ఆ స్వేచ్ఛను హరించే హక్కు ఎవరికి లేదండి.
ఎస్, ఈరోజు
కాబట్టి కళాకారులు ఏదైనా చేసినప్పుడు అది ప్రజల కోసమే అని భావించాలి తప్ప వాళ్ళ మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి వాళ్ళ మీద పగ తీర్చుకోవడం అన్నది అది చాలా దారుణం. అది దాన్ని నేను ఖండిస్తున్నానండి. ఒక కళాకారుడిగా నేను ఖండిస్తున్నాను. ఇప్పుడు నేను ప్యారడీలు రాసేటప్పుడు కూడా నేను నాకు ఏదైతే నచ్చదో దాన్ని నేను చెప్తాను, నేను సామాజిక పరంగా చెప్తాను. ఇప్పుడు ఒక అద్దె ఇంట్ల మీద కానీ, లేదా సెల్ ఫోన్ మీద కానీ, సెల్ఫీల మీద కానీ, వీటన్నిటి మీద నేను ప్యారడీ పాటలు పాడి ఉన్నాను. వాటన్నిటిలో ఒక సెటైర్ ఉంటుంది. అంత మాత్రాన దాని మీద కక్ష కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళల్లో ఒకవేళ ఏదన్నా లో నిజం కనుక మేము మాట్లాడినట్లయితే అందులో ఏదన్నా వాళ్ళ లోపం ఉంటే వాళ్ళు సరిదిద్దుకోవాలి అంతే.
యా ఇది చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. ఏంటంటే మీరు గురుప్రసాద్ గారు ఈరోజు చాలా హండ్రెడ్ పర్సెంట్ your side. దాంట్లో ఉన్న వారు చేసిన తప్పులను సరిదిద్దుకోవాలి అదైతే చెప్పారో దాన్ని సరిదిద్దుకునే బదులు ఇంకా దానికి విరూర విడూరంగా ఇంకా వచ్చి వాళ్ళ మీద దాడి జరపడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు?
అవును సార్.
ఈరోజు ఇదే కాదు, మన నార్త్కు సంబంధించిన కల్చర్ను తీసుకొచ్చి మనం కూడా ఇక్కడ అడాప్ట్ చేసుకున్నట్టుగా మనం భావించవచ్చా?
అది అస్సలు లేదు. అవునండి, అవునండి, ఇది తప్పు, చాలా తప్పు, ఇది చాలా తప్పు. దీన్ని ఎంత మాత్రం
అంటే రేపటి నుంచి వెళ్ళి కామెడీ ఆర్టిస్టు కూడా ఎవరి మీదన్నా మాట్లాడాలంటే కూడా భయపడే పరిస్థితి ఏర్పడుతున్నారని మీరు భావిస్తున్నారా? లేకపోతే మా ఏదైనా కానివ్వండి మేము మాత్రం ఖచ్చితంగా మేము ఇట్లానే ఉంటామంటారా?
ఇప్పుడు నాయకులకు వీళ్ళందరికీ కూడా ఒక విశాల హృదయ దృక్పథం అనేది ఉండాలండి. అట్లా ఒక నేరో మైండ్ ఉండకూడదు,
ఎస్
ఒక నేరో మైండ్ ఉండకూడదు. ఏదైనా అట్లా క్యాజువల్ గా తీసుకోవాలా, స్పోర్టివ్ గా తీసుకోవాలి,
ఎస్ సార్. సార్ ఇప్పుడు గోవర్ధన్ గారు చా
స్పోర్టివ్ గా తీసుకొని ఆనందించాలి.
ఇప్పుడు గోవర్ధన్ గారు కూడా అదే విషయంపై చాలా క్లియర్గా ఇంతకుముందు చెప్పారు, వ్యక్తిగతంగా మాత్రం ఎవరిని దూషించలేదు, కాకపోతే ఏదైతే నువ్వు తప్పులు చేస్తున్నావో ఆ తప్పులను ప్రజా చేసి దాన్ని సరిదిద్దుకోవాల్సింది, మరొకసారి ఆ తప్పులు చేయకూడదు అనే భావనతోనే వేరైతే ఆర్టిస్టులు కానీ ప్రతి ఒక్కరు కానీ పనిచేస్తున్నారు.
అవును
ఈ నేపథ్యంలోనూ దాడి చేయడం మాత్రం సమంజసం కాదని ప్రముఖ న్యాయవాది అయినటువంటి గోవర్ధన్ గారు కూడా ఇదే చెప్తున్నారు. కంక్లూడ్గా గోవర్ధన్ గారు, ఈరోజు ప్రస్తుతం ఏదైతే జరుగుతుందో దాడులు జరుగుతున్నాయి, విధ్వంసాలు జరుగుతున్నాయి, గృహాలకు సంబంధించిన వాళ్ళ ఇండ్లను ధ్వంసం చేస్తున్నారు, ఈరోజు స్టూడియోలను ధ్వంసం చేశారు, రేపు అదే సంస్కృతి.
అవునండి, అవును సార్. నేను నేను ఒక్క మాట చెప్తాను sir, ఒక్క మాట చెప్తాను.
Sir please go ahead go ahead go ahead.
కవులు, కళాకారులు, విమర్శకులు, గాయకులు వీళ్ళందరి గొంతు నొక్కితే అది ప్రజాస్వామ్యమే కాదు,
చాలా పెద్ద మాట మాట్లాడారండి.
అది ప్రజాస్వామ్యానికి పెద్ద దెబ్బ. కాబట్టి కవులు, కళాకారులు వీళ్ళంతా ఏదన్నా చేస్తున్నారంటే వాళ్ళు సామాజిక స్పృహతో చేస్తున్నారు. వాళ్ళంతా సామాజిక స్పృహ కోసం, సమాజం యొక్క మేలు కోసమే చేస్తారు వాళ్ళు. మీ మీద ఏం కక్ష ఉండదు వాళ్ళకు.
ఎస్
సార్? వాళ్ళు పగబట్టే వాళ్ళు కాదు కాబట్టి అవన్నీ స్పోర్టివ్గా తీసుకోవాలి. లేదా మీకు ఏదన్నా నొచ్చుకునే విషయం కనబడితే దాన్ని సామరస్యంగా చెప్పి ఇలాంటి నాకు ఇష్టం లేదండి ఇంకోసారి చేయకండి అని మా మామూలు మంచి మాటలతో చెప్పాలి తప్ప అలా దాడులు చేయడం ఇదంతా కూడా మంచిది కాదని నా అభిప్రాయం.
Yeah, very nice sir.
దాన్ని నేను ఖండిస్తాను.
Govardhan గారు ఈరోజు వంద కోట్ల రూపాయలకు సంబంధించిన ఎంత చెప్పినా కూడా ఆ మాటకు మనం విలువ కట్టలేని మాట చెప్పారు గురుస్వామి గారు. ఎంత బ్రహ్మ ఎంత బ్రహ్మాండంగా అంటే కవులకు, కళాకారులకు, రా రైటర్స్ ఉంటారో వాళ్ళకు సంబంధించిన స్వేచ్ఛను హరించే విధంగా ఎవరు కాదు, వ్యక్తిగతంగా ఎవరి మీద కక్ష ఉండదు.
Thank you sir.
వారు ఏదైతే చెప్తారో సమాజం శ్రేయస్సు గురించి మాత్రమే చేస్తారని ఏదైతే మాట చెప్పారో hats off to you Guruprasad గారు, hats off to you.
అవును
Four Sides T V తరఫున మీకు చాలా పెద్ద హ్యాట్స్ అప్ చేస్తున్నామండి.
అవును సార్,
ఇప్పుడు గోవర్ధన్ గారు కంక్లూడ్గా మీరేమంటారు sir?
thank you sir. నేను ఒక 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 మాట చెప్తాను నేను.
Yeah please sir.
అంటే ఒకప్పుడు ఒకప్పుడు రైల్వేలో ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యేవి, ట్రైన్స్ బాగా లేటుగా వచ్చేవి. అప్పుడు నేనే నేనేమన్నా అంటే ఒక పాట రాశాను అప్పుడు, చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే ఎక్కాలంటే గుబులే, చీటికి మాటికి ఫెయిలే, అది బోల్తా కొడితే మామూలే, చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే ఎక్కాలంటే గుబులే, చీటికి మాటికి ఫెయిలే, అది బోల్తా కొడితే మామూలే, రైల్వే స్టేషన్ రణఘోష, రంగు రంగుల మనుషుల తమాషా, రిజర్వేషన్ ట్రై చేశా, వెయిటింగ్ లిస్టు కలిగెను నిరాశ, చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే.
Yeah please.
ఇలా రాశానంటే ఒక కళాకారుడిగా నేను ఆ రై ఆ రైల్వేలో నేను అనుభవించినటువంటి అనుభవాలను ఒక కవిగా నేను రాసి నేను పాడటం జరిగింది.
Yes
అంత మాత్రాన రైల్వే వాళ్ళు నా మీద పగబెట్టుకొని సాధించాలని దానికి అర్థం కాదు.
right sir.
ఏమంటారు sir?
Yeah exactly sir, exactly. I think that నేను ఒకసారి విశాఖపట్నం నుంచి వెళ్ళి వస్తున్న సమయంలో బహుశా ఏదో ఎక్స్ప్రెస్లో మీతో కలిశాను. అప్పుడు కూడా ఒకసారి ఈ పాట